Kavali Telugu Desam party అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిపై kavali ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విరుచుకుపడ్డారు. సోమవారం kavali ఎమ్మెల్యే నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పలు ఆరోపణలు గుప్పించారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిపై చేసిన ఆరోపణలకు తాను నిరూపించేందుకు సిద్ధంగా ఉన్నానని ఈ మేరకు సవాల్ విసిరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే తనపై అక్రమంగా కేసులు పెట్టారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా కావ్యకృష్ణారెడ్డి పోటీ చేస్తున్నాడో ఆయన జగనన్న లేఅవుట్ పక్కన నా మీద అభాండా చేసేదానికి 13 లక్షలు ల్యాండ్ని 50 లక్షలకి 30 లక్షలకి అని చెప్పారు. ఇది కూడా నా మీద వేయడం జరిగింది. అదే లేఅవుట్ పక్కన ఈ కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి 1 కోటి 30 లక్షలు పెట్టి ఎకరా దాదాపు 50 ఎకరాలు కొన్నాడు. అది వాస్తవం కాదా అని నేను అడుగుతాను. ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అది 13 లక్షలు వాల్యూ అయితే 1 కోటి 30 లక్షలు పెట్టి ఏ విధంగా ఆయన కొంటాడు అని నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. ఓకే, కొంటే కొన్నాడు, కానీ దానికి సంబంధించి కాంపౌండ్ వేసేటప్పుడు గతంలో పేద ప్రజలకి రాజశేఖర రెడ్డి గారు హౌసింగ్ సైట్స్ ఇస్తే వాటిని కబ్జా చేసి కాంపౌండ్ వేసిన మాట వాస్తవం కాదా? అక్కడ ఆ సైట్స్కి సంబంధించిన ఓనర్స్ పోయేసి ఆ కాంపౌండ్ని ధ్వంసం చేసిన మాట వాస్తవం కాదా? అది ఎప్పుడో జరగలేదు. ఈ మధ్య ఒక 3-4 మంత్స్ బ్యాకే ఆ కాంపౌండ్ పడగొట్టడం జరిగింది. వాళ్ళ సైట్స్ వాళ్ళు ఆక్యుపై చేసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు 52 ఎకరాలకి మరీ కాంపౌండ్ వేసినాడు. సెంటర్లో 12 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, దానికి ఏ విధంగా కాంపౌండ్ వేస్తాడని కూడా ప్రశ్నిస్తున్నాను. గతంలో ఆ ఇందిరమ్మ కాలనీ ప్రజలంతా కూడా ఈ గవర్నమెంట్ భూమిలో నడిచిపోయి రోడ్డు తక్కువ డిస్టెన్స్లో పోయే పరిస్థితి ఉండేది. కానీ దాన్ని ఆక్యుపై చేసి కాంపౌండ్ వేయడం వల్ల అక్కడ ప్రజలంతా ఇబ్బంది పడతా ఉంటే మరి ఆ కాంపౌండ్ పగలగొట్టించి వారికి దోవ ఏర్పాటు చేసాం మేము. అంటే ఈ విధంగా ఈయన చేసిన అక్రమాలు ఇన్ని ఉన్నాయి. ఇంతేకాదు, ఈరోజు మా పార్టీలోకి ఒక అన్నపూర్ణ సీను అనే వ్యక్తి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే అతను అపరభక్తుడు ఎన్టీఆర్కి. గత 40 సంవత్సరాలు ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఎంతో ప్రయత్నిస్తున్నా, మంచి స్నేహితుడైనా కూడా నాకు ఎన్టీఆర్ అంటే ప్రేమ, నేను ఆ పార్టీని వదిలి రాను అని చెప్పి ఈరోజు మా పార్టీకి వచ్చాడంటే అతను ఏ విధంగా బాధపడుతున్నాడో, దాదాపు అతనికి అతని మిత్రబృందానికి 10 కోట్ల రూపాయలు మోసం చేసిన మాట వాస్తవం కావాలంటే అన్నపూర్ణ సీనుని అడగండి. అతనికి దాదాపు 500 అంకణాల పైచిలుకు వారికి డబ్బులు కట్టినా కూడా ఆ సైట్స్ రిజిస్ట్రేషన్ చేయకుండా వారిని ఏ విధంగా అన్నపూర్ణ సీను అనే వైశ్య యువకునికి ఈరోజు ఇంకొక హౌస్ కూడా ఉంది. దానికి సంబంధించి సైట్ నెంబర్స్ ఒక్క నిమిషం. దానికి సంబంధించి site numbers 115 and 116, అది కూడా 909/1B survey number, site number 115 and 116. ఇది వచ్చి హౌస్కి సంబంధించింది. దీనికి సంబంధించి డాక్యుమెంట్ ప్రూఫ్ కూడా, డాక్యుమెంట్ నెంబర్ కూడా చెప్తాను. 33 3320 2012లో వాళ్ళ మిస్సెస్ పేరు మీద గిఫ్ట్ డీడ్ చేశాడు. దాన్ని ఎత్తకెళ్ళి మరి ఏపీఎస్ఎఫ్సి బ్యాంకులో లోన్కి అప్లై చేశాడు, లోన్ తీసుకున్నాడు. మరి అదే సైట్స్ని సర్వే నెంబర్ మార్చి 902/2 పెట్టి డివి కృష్ణారెడ్డి, ఆయన పేరే కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి పేరు మీద మరీ రిజిస్ట్రేషన్ చేశాడు. దాన్ని తీసుకెళ్ళి ఐసిఐసిఐ బ్యాంకులో మార్టిగేజ్ పెట్టి డబ్బులు తీసుకొని ఈరోజు అతను ఏ విధంగా బ్యాంకును మోసం చేశాడో ఒకసారి ఆలోచించండి. ఈ మధ్య ఎలక్షన్స్ వస్తున్నాయని ఆ రెండు డీడు బ్యాంకులో డబల్ డబల్ ఎంట్రీస్ ఉన్నాయి కదా, వాటిని మరి ఒకటి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకంటే మరి ఎలక్షన్స్కి ఇబ్బంది వస్తుందని మార్చిన మాట వాస్తవం. అంటే బ్యాంకుని ఏ విధంగా మోసం చేస్తాడో ఒక్కసారి అర్థం చేసుకోవడానికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ఒక పక్క బ్యాంకుని మోసం చేశాడు, అదేవిధంగా రైల్వే ట్రాక్ పక్కన ఆయన లేఅవుట్ వేస్తున్నాడు. Railway track adjacent railway track పక్కన అదే 909/1B, 902/2 and 909/B వీటిలో సైట్స్ వేశాడు. ఆ సైట్స్ని కూడా రైల్వే ట్రాక్ పక్కన ఉన్నవి డిఫరెంట్ పర్సన్స్కి అమ్మేశాడు. అమ్మేసి మరి ఆ సైట్స్ని మరి డబుల్ రిజిస్ట్రేషన్ ఆయన పేరు మీద చేసుకొని వాటిని మరి అతనికి బ్యాంకులో పెట్టి మార్టిగేజ్ చేసిన మాట వాస్తవం. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మాకు ఉన్నాయి. అదే కాకుండా ఈరోజు చెంగారమ్మ గుడి, దానికి సంబంధించి చెంగారమ్మ గుడి ఇక్కడ 15 ఎకరాలు లేఅవుట్ వేసాడు. అది నది ప్రాంతం, అది ఆ బండ మీద వేసాడు. అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్ ప్రకారం నదీ తీర ప్రాంతం కావచ్చు, సముద్ర తీరాన్ని కావచ్చు, కొంత డిస్టెన్స్ ఇన్ని సముద్రం పక్కనైతే హాఫ్ కిలోమీటర్ అంత ఉంటుంది. ఆ విధంగా వదిలేసి ఏదైనా లేఅవుట్స్ చేయాలి. కానీ అతను ఆనుకుని వేసేసి అది రిజిస్ట్రేషన్ డిఫరెంట్ పర్సన్స్ చేయడం వల్ల వారు ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొంటా నానా ఇబ్బంది పడుతున్నారని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా చెంగారమ్మ గుడికి సంబంధించి సర్వే నెంబర్ 59, సర్వే నెంబర్ 59 దాంట్లో Survey number 59/1 to survey number 59/17 15 acres layout వేశాడు. దాని పక్కన 61 సెంట్స్ గుడిది ప్రైమ్ ప్రాపర్టీ, కోర్టు వాల్యూ ఉండే ప్రాపర్టీస్ని అది అప్లై చేసుకున్నాడు. ఇది రోడ్డు కోసం కావాలని అప్లై చేసుకున్నాడు. కానీ అది సైట్స్ వేసేసి ఆ సైట్స్ని ఎత్తుకొని మళ్ళీ మార్టిగేజ్ పెట్టి బ్యాంకుని మోసం చేసిన చరిత్ర కావ్యకృష్ణారెడ్డి. అందుకే కలెక్టర్ గారు ఆదేశాలు క్లియర్గా ఇచ్చాడు, దాన్ని డెమాలిషన్ చేయమని. ఆ సైట్స్ ఏవైతే చేస్తున్నాడో అవన్నీ డెమాలిషన్ చేసేసి కాంపౌండ్ ఆ సైట్స్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయమని కూడా నోటీసు ఇస్తున్నాడు. ఆ నోటీస్ కాపీస్ కూడా మా కాడ ఉన్నాయి అంటే గుడిని వదలడు, బడుగుని వదలడు, అదేవిధంగా బ్యాంకుని ఈరోజు అన్నింటినీ చీటింగ్ చేస్తున్న వ్యక్తి. అదే పోతే ఇంకపోతే మీ అందరికీ తెలిసిన విషయం, ఈరోజు ఎక్కడైతే జగనన్న లేఅవుట్ మనం ఇచ్చామో, మనం ఎక్కడైతే జగనన్న లేఅవుట్ ఇచ్చామో ఆనాడు తెలుగుదేశం నాయకుడు కావాలని నా మీద బురద జరిగేదానికి ఎకరా 13 లక్షలు ఉంటే ఎమ్మెల్యే గారు వాటిని 50 లక్షలకి 35 లక్షలకి రైతాంగానికి ఇప్పించాడు, దాంట్లో కమిషన్ కొట్టాడు అని చెప్పేవి నా మీద బురద జరిగే కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే కొంచెం ఎంతైనా కూడా ఈరోజు ఎలక్షన్స్కి ముందు ఇది కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియాలా, అందుకని ప్రతి ఒక్కటి కూడా మీకు విశదంగా చెప్తున్నాను. వ్యక్తులు ఎవరు, ఎటువంటి వారు కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించండి అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మేము ముందుంచుతున్నాను వాస్తవాలు. ఎందుకంటే నేను గతంలో నా మీద చేసిన ఆరోపణలు భూ కబ్జా చేసామని బిట్రగుంటలో మా కొడుకు పేరు మీద 15 ఎకరాలు నేను కొనుక్కుంటే అది గవర్నమెంట్ ల్యాండు, రైతాంగం ల్యాండు, అది ఇది అని అన్నీ మొత్తం ఇచ్చారు. దానికి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంటు నెల్లూరులో నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఆంధ్రభూమి, ఆంధ్ర ఏబిఎన్లో, టీవీలో, అదే ఆంధ్రజ్యోతిలో విషప్రకారం రాశారో, నా మీద ప్రచారం చేశారో, మా కొడుకు మీద ప్రచారం చేశారో, దానికి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా నేను ఆ రోజు ఇవ్వటం జరిగింది నెల్లూరులో. ఆ రోజు నేను ఛాలెంజ్ కూడా చేశాను. నా ఛాలెంజ్ని స్వీకరించండి చెప్పాను. అది రాధాకృష్ణకి డైరెక్ట్గా చేశాను. నువ్వు మగోడు అయితే అమ్మా అబ్బకు పుట్టుంటే నా డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తున్నాను, మీరు దాంట్లో ఒక సెంటు భూమి కానీ నేను కబ్జా చేస్తున్నా, ఏదైనా మిస్టేక్ ఉన్నా నేను ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయను అని చెప్పాను. కానీ ఎవడు ముందుగా ఈరోజు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఈరోజు నేను చెప్తున్నాను, నేను చెప్పినవి ఇవి, వీటిలో నిజం కాకపోతే రమ్మని చెప్పండి, బహిరంగ చర్చకి నేను సిద్ధం.